వైఎస్ జగన్ ను అంతం చేసేందుకు టీడీపీ చేస్తున్న కుట్రలు మరోసారి బయటపడ్డాయని శ్రీకాంత్ రెడ్డి అన్నారు. మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి ఒక పథకం ప్రకారం వైఎస్ జగన్ కు హాని తలపెట్టేందుకు కుట్రలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు.
హేళనగా చేస్తూ వాడిన ఆయుధాన్ని వేరే రకంగా మాట్లాడుతూ ఆ ప్రయత్నం హేళనగా చేస్తూ చేస్తూ కేసు నీరుగారే ప్రయత్నం చేశారు. అప్పుడు ఎన్నికల సమయంలో కానీ మన ఎన్నికల సమయంలో కానీ వాళ్ళింటికి టీడీపీ నాయకులు వెళ్ళటం, ఈ రోజున గౌరవ మాజీ ఐపీఎస్ అధికారి అయినటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారు ఆయన ఇంటికి వెళ్ళటం, ఆయనతో ముచ్చటించడం, అతనితో చర్చలు జరపటం ఎంతవరకు సమంజసం? హేటెడ్ రాజకీయాలకు తెరదింపుతున్నారు వీళ్ళంతా, ద్వేషించే రాజకీయాలు తీసుకొస్తున్నారు. ప్రజాపరంగా వెళ్దాం, ప్రజలు ఏదైతే మనల్ని నమ్మి వాళ్ళు ఉన్నారో గత స్ఫూర్తితో గౌరవ అంబేద్కర్ గారు కానీ గాంధీజీ గారు మహా మహనీయులు ఏదైతే ఆశించారో వాళ్ళ యొక్క అడుగుజాడలో నడవకుండా ఎవరైతే ప్రతిపక్షంగా ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ వ్యక్తిత్వ హననాలకు పాల్పడుతూ టార్గెట్ చేస్తూ ఇటువంటి ప్రయత్నాలు చేస్తుండడం సమంజసమా? ఏదైతే హత్యకు హత్య చేయాలి అని చెప్పి భావించినటువంటి వ్యక్తిని తన నిర్దోషము కూడా ఇంకా ఇది కాలేదు, అయినా తనతో చర్చలు జరపడం, ఒక మాజీ డీజీగా పని ప్రయత్నం చేసిన పనిచేసిన వ్యక్తి, రాష్ట్రానికి ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన వ్యక్తి ఇంటికి వెళ్ళి తనతో ముచ్చటించడము అని అంటే ఎటువంటి ఆలోచనలు మీకు వస్తున్నాయన్నటువంటిది ఒకసారి ఆలోచన చేయమంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలన్నటువంటి ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. గతంలో మిస్ అయింది, ఈసారి పకడ్బందీగా చేద్దాం అన్నటువంటి ప్రణాళిక వాళ్ళు రచిస్తున్నట్టుగా అర్థమవుతోంది. ఈ మధ్యన భద్రత చూస్తుంటే తను కల్పించిన భద్రతలో కానీ తను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు కూడా గమనించినప్పుడు అనంతపూర్ పర్యటనలో కానీ, గుంటూరు పర్యటనలో కానీ, ఉత్తరాంధ్ర పర్యటనలో కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి నిర్లక్ష్యమ ధోరణి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను గమనిస్తే ఖచ్చితంగా వీళ్ళు ఒక ప్రణాళిక రూపొందించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా అంతమొందించాలన్నటువంటి ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారు. మరి ఆ రోజు ఎయిర్పోర్ట్లో జరిగిన సంఘటనలు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదున తను లోపలికి వచ్చి ఏమని మాట్లాడి ఏ రకంగా ప్రయత్నం చేసింది, ఎన్ఐ ఎన్ఐఏ ఛార్జ్షీట్లో కూడా చేసింది. కేసును తప్పుదోవ పట్టించేటువంటి విష ప్రణాళిక రూపొందించుకొని ఎన్ఐ కోర్టు అన్నటువంటిది విజయవాడలో మాత్రమే ఉంది, కేసులు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి వైజాగ్లో కూడా పెట్టాలని ఆలోచన చేస్తే ఈ కేసు కోసం తప్పుదోవ పట్టేది వైజాగ్లోనే జరుపుతున్నారు, కేవలం ఈ కోసు ఈ కేసు కోసమే అని చెప్పి ప్రచారాలు చేశారు. మరి ఎన్ఐ ఛార్జ్షీట్లో కూడా చాలా స్పష్టంగా ఫైల్ చేసింది ఎటువంటి ప్రయత్నం జరిగింది, ఏం జరిగింది అనేటువంటిది. ఎందుకంటే ఇవన్నీ కూడా మొత్తం రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలి, తెలియాలి కూడా. ఎన్ఐఏ ఛార్జ్షీట్లో క్లియర్గా మెన్షన్ చేయడం కూడా జరిగింది. ఎన్ఐఏ ఎన్ఐఏ ఛార్జ్షీట్లో ఆ పాయింట్ మెన్షన్ చేసే పాయింట్లో attacked Mister Y S Jaganmohan Reddy and attempted to stab him on the neck with a sharp knife with intention to kill him. In the process infected and injury injury of the upper left arm of Y S Jaganmohan Reddy garu అన్నటువంటి పాయింట్ ఇది. కానీ తర్వాత వాళ్ళు ఛార్జ్షీట్ ఫ్రేమ్ చేసిన దాంట్లో కూడా premeditated plan, he attempted to stab Y S Jaganmohan Reddy on his neck with sharp knife with intention to kill him and in turn injured the topmost part of the left arm. Thus he committed an offence under section three zero seven I P C. ఆయన కమిట్ అయినటువంటిది, కేసు ఫైల్ అయినటువంటిది కూడా ఎన్ఐఏ ఛార్జ్షీట్లో కూడా ఉన్నా కూడా మరి ఎందుకని ఆ అధికారి అక్కడికి వెళ్ళారో, వెళ్ళటంతో పాటు గత కొద్ది రోజుల నుంచి చూస్తే ద్వేషించే తత్వంతో ప్రొవోకేట్ చేసే విధంగా పోస్టులు పెడుతుండడం, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని గురించి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఏ రకంగా తనకున్నటువంటి ద్వేషాన్ని వినిపించుకుంటున్నాడో ఒకసారి నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. మీరు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఐదు సంవత్సరాలు పనిచేశారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని ఏ రకంగా పార్టీ మార్పించారో అందరికీ తెలుసు. అత్యంత ఆధునికమైనటువంటి టెక్నాలజీ యూజ్ చేసుకొని ఫోన్ ట్యాప్ చేస్తున్నారన్న విషయం కూడా అందరికీ తెలిసినటువంటి అంశమే. వీటికి అన్నిటికీ పాల్పడిన దాని వలన కొద్ది రోజులు మీకు ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త ప్రభుత్వం నుంచి పోస్టింగ్ ఇవ్వకపోతే ఇంత ద్వేషంగా చూసుకోవాలా? మరి మీరు చేస్తున్నటువంటిది ఏంది? ఒక సామాన్య వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు గతంలో ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా పనిచేశారని చెప్పి ఇప్పటివరకు మీరు పోస్టింగ్ ఇచ్చారా? అనేకమైనటువంటి ఐపీఎస్ అధికారులను ఏ రకంగా వేధిస్తున్నారు? నలుగురు ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేయడం గతంలో ఎప్పుడన్నా జరిగిందా? ఇంత కక్షపూరితంగా మీరు వ్యవహరిస్తున్నారే. అప్పుడు మీరు ఇంతగా తప్పులు చేస్తున్నా కూడా మిమ్మల్ని శిక్షించకుండా అప్పుడు ఎంక్వైరీ మాత్రమే జరుగుతుంది. దానికి ఇంత ద్వేషం పెట్టుకొని ప్రజాస్వామ్యంలో ఈ రకమైనటువంటి ధోరణి అవలంబించడం, హత్యకు పాల హత్య చేయాలా అన్నటువంటి వ్యక్తితో మంత్రాలు జరపటం, హేటెడ్ స్పీచ్లు, కుల మీటింగ్లలో ఇష్టానుసారం రెచ్చగొట్టి మాట్లాడడం, ఇవి కరెక్టా? ఇప్పుడే యువత కానీ మిగిలిన వాళ్ళంతా కూడా ఈ కులమతాలకు అడిక్ట్ అయిపోయి ఎక్కడ తప్పుదోవ పట్టించి ఇటువంటి సమస్యలు వస్తుంటే దీన్ని ఎలా అరికట్టాలి, అందరినీ ఒక తాటిపైకి ఎలా తీసుకురావాలన్నటువంటి ఆలోచన చేయాలి. కానీ ద్వేషించే తత్వం ప్రోత్సహించి ఈ రకమైనటువంటి విధ్వంసం సృష్టించాలి, నచ్చని వ్యక్తుల్ని భౌతికంగా.